శ్రీమాత్రే నమః. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో జరిగిన విషయాలు తెలుసుకుంటే వృశ్చిక రాశివారు ఆశ్చర్యపోతారు. అదృష్టం వీరి ఇంటి తలుపు తట్టేలా ఈ సమయం ఎదురవుతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ధనవర్షం అనేది కురవబోతోంది. డబ్బు కోసం ఎదురుచూస్తున్న వారికోసం కొత్త కొత్త మార్గాలు, తలుపులు తెరుచుకోబోతున్నాయి. ఇవన్నీ ఎందుకు చెబుతున్నాను అంటే ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో వీరికి నక్క తోక తొక్కినట్టే జరగబోతోంది అని చెబుతున్నాను. అంతేగాక ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అసలు రహస్యం మీకు పూర్తిగా తెలుస్తుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ముఖ్య విషయం ఏమిటంటే వృశ్చిక రాశివారికి శని ప్రభావం పూర్తిగా తగ్గిపోతోంది. ఇంతకుముందు శని ప్రభావం వల్ల ఎన్నో కష్టాలు, బాధలు, అప్పులు, నిరాశలు ఎదురయ్యాయి. ఎవరి వద్దకు వెళ్ళినా సహాయం దొరకలేదు. మనశ్శాంతి లేకుండా మౌనంగా ఏడ్చారు. కాని ఇప్పుడు ఇది అంతా మారబోతోంది. ఈ మే నెల చివరికి అడుగుపెట్టిన దగ్గరనుంచి వీరి జాతకం నుంచి శని ప్రభావం పూర్తిగా తగ్గిపోతుంది. ఇది అనటంతోనే ఇప్పుడు నుండి వీరు పట్టిందల్లా బంగారమే. శనీశ్వరుడు ఇప్పటివరకు ఇచ్చిన బాధలకు బదులుగా ఇప్పుడు ఆర్థికంగా అభివృద్ధి, సుఖశాంతులు, ఆనందాలను అందించబోతున్నారు. ఇంతకాలం మీకు ఎదుటివారి నుండి వచ్చిన అవమానాలు, నిర్లక్ష్యాలు ఇకమీదట ఉండవు. మీరు పెట్టిన శ్రమకు ఫలితం దక్కబోతోంది. ఇప్పటినుంచి ప్రతిదీ అనుకూలంగా మారబోతోంది. ఇక ఈ మూడు తేదీలు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై మీ జీవితం మొత్తం మార్చేలా ఉంటాయి. ఎంతో కాలంగా మీరు ఎదురు చూస్తున్న అవకాశాలు ఇప్పుడు మీ వైపు పరుగులు తీసుకొస్తున్నాయి. మీ మనసులో ఒక్కటే ఆలోచన, ఎదుగుదల ఎలా వస్తుందో ఎలా వస్తుందో చూద్దాం అని. ఇదే ఆలోచన మిమ్మల్ని విజయ మార్గంలోకి నడిపిస్తుంది. ఇప్పటివరకు మీరు నమ్మిన వాళ్లు మిమ్మల్ని మోసగించారు. సాయం చేసినప్పుడు గుర్తు పెట్టుకోకుండా మర్చిపోయారు. ఇలాంటి అనుభవాలు మీరు చాలానే చూశారు. కాని ఇప్పుడు మీరు నమ్మిన దైవం మీకు అనుభవాల ద్వారా బలాన్ని ఇచ్చింది. ఇకపై మీరు నమ్మిన లక్ష్యాలు ఒక్కొక్కటిగా నిజం కాబోతున్నాయి. ఎందుకంటే శనీశ్వరుడు ఇప్పటిదాకా పెట్టిన బాధలకు దానికి తగ్గట్టుగానే ఎన్నో సుఖ సంతోషాలను, ఆర్థిక అభివృద్ధిని పెంచి మరీ వెళ్తారు. అంతకుముందు కష్టాలు పడి ఎదుటివారి దగ్గరికి వెళ్లి అప్పులు అడిగారు. వారి యొక్క పరిస్థితులు చెప్పినా కూడా ఎదుటివారు వారిని జాలిగా తీసుకోవడం, ఇటువంటివన్నీ కూడా జరిగాయి. మనశ్శాంతి లేకుండా చాలా కృంగిపోయేవారు. కాని ఇకపై వారికి ఎటువంటి అవమానాలు ఏమి కూడా జరగవు. ఎందుకంటే వారి యొక్క జాతకంలో వారి యొక్క రాశి నుంచి పూర్తిగా శని ప్రభావం అనేది తగ్గిపోతుంది. కాబట్టి తగ్గిపోయింది కూడా వీరికి అదృష్టపు రోజులు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇన్ని సంవత్సరాలు కూడా కష్టాలని చూశారు. వీరి సుఖాలు ఎలా వచ్చేవంటే కనుక చుట్టాలు వచ్చినట్లుగా వచ్చిపోతున్నాయి మొన్నటి వరకు. కాని ఇప్పుడు మాత్రం అలాగే ఉండబోతున్నారు. ఎలాగంటే ఎంతో సంతోషదాయకంగా ఇప్పటినుంచి ప్రతిదీ కూడా అనుకూలంగా మారబోతుంది. ఇటు వీరికి ఎలా చెప్పాలి అంటే కనుక వృశ్చిక రాశివారికి ఎదుగుదలే అనే ఆలోచన ఏంటి? ఎందుకు?
ఆలోచన ఎప్పుడైతే మీ ఎదుగుదలకు స్టార్ట్ అవుతుందో, మీరు మంచి సహాయం పొందిన తర్వాత వారి యొక్క అవసరం పూర్తిగా పోయిన తర్వాత మీరు మాకు ఏ సాయం చేయలేదు అనే వారిని చూశారు. దగ్గర డబ్బులు తీసుకుని ఆ డబ్బు ఇవ్వకుండా ఉన్న వారిని కూడా చూశారు. ఇలా వీరికి ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ పోతే కనుక ఎన్నో అనుభవాలు కష్టాల పరంగా వీరికి ఎదురయ్యాయి. ఇంకా అప్పుడు వారు తీసుకున్న నిర్ణయం ఎలా ఉంది అంటే, కనుక ఎంత కష్టం వచ్చినా కాని నా కాళ్లమీద నేను నిలబడాలి అని చెప్పి ఒక నిర్ణయాన్ని తీసుకునే మనస్తత్వం కలిగినవారు వృశ్చిక రాశివారు. ఇలా వీరికి ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ పోతే కనుక ఎన్నో అనుభవాలు కష్టాల పరంగా వీరికి ఎదురయ్యాయి. కనుక మీరు పడ్డ కష్టానికి పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. ఈ దేవుని యొక్క ఆశీర్వాదం అంటే దైవానుగ్రహం అంటూ అంటారు కదా. ఎంత కష్టపడినా కూడా మనిషికి చివరికి ఆ కష్టానికి తగిన ప్రతిఫలం రావాలి అంటే కనుక ఖచ్చితంగా దైవ అనుగ్రహం అనేది ఉండి తీరాలి అని చెప్పి అంటారు. ఆ విషయంలో వృశ్చిక రాశివారు చాలా అదృష్టవంతులు అండి. ఎందుకంటే వారిపై దైవానుగ్రహం అనేది చాలా పుష్కలంగా ఉందన్నమాట. ఒకరి కింద ఏదైతే చేయి అడిగిన రోజులను చూశారో ఇప్పుడు ఒకరికి చేసేది ఉంటుందన్నమాట. వీరిపై వారి యొక్క సహాయం అనేది ప్రతి ఒక్కరు కూడా అందుకుంటూ వస్తున్నారు. అప్పుడు ఎవరైతే వీరిని అంతకుముందు ఎగతాళి చేశారో ఆ ఎగతాళి చేసిన వారు కూడా ఇప్పటి రోజున మీ పరిస్థితి చూసి నోటిమీద వేలు వేసుకునేంత స్టేజీకి మీరు ఎదిగిపోతారన్నమాట. ఇక వృశ్చిక రాశి వారికి ఈ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పైవ తారీఖులు జరగబోయేది కూడా తెలుసుకుందాం. వృశ్చిక రాశివారు ఎక్కువగా పాటించాల్సిన, తెలుసుకోవలసిన విషయం ఏంటంటే గనుక ఎక్కువగా ఎవరినీ నమ్మవద్దు. ఎందుకంటే మీ పక్కన ఉన్న మీ పక్కనే ఉంటూ మీతో మంచిగా ఉంటూ మిమ్మల్ని మోసం చేస్తారు. అలాంటి వారిని, వారి మాటలు వినేవారిని వారితో జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఈ వృశ్చిక రాశివారి విషయంలో ఏ అనే లెటర్ అంటే అక్షరంతో ఉన్నవారితో జాగ్రత్తగా ఉండండి. వారు మీతో చాలా తెలివిగా ప్రవర్తించబోతున్నారు. కనుక ఇప్పటి రోజుల్లో మీకు ఏదైనా కష్టం రాబోతుంది అని అంటే కనుక దానికి కారణం ఏ అనే లెటర్ వారు. మీకు చుట్టాల్లో ఉన్నా కాని, స్నేహితులలో ఉన్నా కాని, లేదా బయట పరిచయమైనా కాని ఏ అనే లెటర్ వారితో అస్సలు పెట్టుకోవద్దు. అంతేకాకుండా మీ యొక్క పర్సనల్ విషయాలు ఏవీ కూడా వారికి చెప్పకండి అన్నమాట. ఇక మీకు ధనం రాబోతుంది. అంతేకాకుండా మీ దగ్గర ఎవరైతే అప్పులు తీసుకున్నారో అప్పులు తీసుకున్న వారు కూడా స్వయంగా వారే వచ్చి వారు డబ్బులు మీకు ఇచ్చేసి వెళ్ళిపోతారన్నమాట. ఈ వృశ్చిక రాశివారు మౌనంగా ఒక నాలుగు గోడల మధ్య కూర్చుని దీనికి కన్నీళ్లు కార్చుకుంటూ బాధను ఎంతో అనుభవించి ఈ బాధలు మేము పడ్డామని చెప్పి ఏ రోజు ఎవరికీ చెప్పరన్నమాట. మీరు ఎలా ఉంటారు అంటే గనుక చాలా సున్నితమైన మనస్తత్వం కలిగి ఉంటారు. అంతేకాకుండా మెంటల్గా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ఎంత సున్నితమైనప్పటికీ కూడా వారికంటూ కష్టాలు వచ్చినప్పుడు కొంచెం తట్టుకుని నిలబడే అంత శక్తి వీరికి ఉంటుంది. వీరికి సలహాలు ఇవ్వడంలో మంచి అభిరుచి ఉంటుంది. ఎదుటి వారికి మంచి మంచి సూచనలు ఇస్తారు. ఎవరికైతే కష్టమని చెప్పి వృశ్చిక రాశివారి దగ్గరకు వస్తారో వారికి సహాయం చేయకుండా మాత్రం అస్సలు వదలరు. వీరి యొక్క సహాయాన్ని అందుకున్న తర్వాత, వీరి యొక్క అవసరం పూర్తిగా తీరిపోయిన తర్వాత వీరిని తొక్కేయాలని చూసే అలాంటి మనసుతో ఉన్నవాళ్లు చుట్టుపక్కలే తిరుగుతూ ఉంటారు. కనుకనే వీరు ముఖ్యంగా ఇటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. అంటే ముఖ్యంగా భార్య, బిడ్డలు, తల్లిదండ్రులను తప్ప మరో వ్యక్తిని నమ్మకుండా ఉంటేనే వృశ్చిక రాశివారు లైఫ్లో ఎదగలుగుతారు అనే పాయింట్ని గుర్తుంచుకుంటే చాలు. ఎందుకంటే మీరు చాలా మంచి మనస్తత్వం కలిగినవారు. వీరికి ఉన్న మంచి మనసే ఎదుటి వారికి కూడా ఉందని పొరపాటు పడుతుంటారు. వీరికి ఎటువంటి కుళ్ళు కాని, ఈర్ష్య కాని, స్వార్థం కాని ఏది ఉండవు. కానీ చుట్టూ ఉన్న వాళ్లకి ఇవన్నీ ఉంటాయి. లేదా ఎదుగుతూ ఉండే వాళ్లను ఎలా డౌన్ చేయాలని చూస్తూ ఉండే జనాల మధ్య బ్రతుకుతూ ఉంటారు. కనుక ఎదుటివారితో చాలా జాగ్రత్తగా ఉండండి. అదొక్కటే చూసుకోండి. ఇక వృశ్చిక రాశివారు ఇరవై తొమ్మిదవ తారీఖు విషయానికి వస్తే కనుక వీరికి అద్భుతంగా కలిసి రాబోతుందండి. దైవానుగ్రహం ఉండటం వల్ల వీరి ఉద్యోగాలలో కాని, వ్యాపారాలలో కాని, లేదా రియల్ ఎస్టేట్కు సంబంధించిన విషయాలలో అయితే ఇంకా అద్భుతం అనేది చెప్పుకోవాలి. ఏది పట్టినా కూడా బంగారం కాబోతుందన్నమాట. ఉద్యోగానికి ఏదైనా సెర్చింగ్ చేస్తున్నా కాని ఉద్యోగప్రాప్తి అనేది దొరికే అవకాశం ఉందండి. వీరి పైంధికారులు చేత మెప్పు పొందుతూ ఉంటారు. ఈ వృశ్చిక రాశివారు మౌనంగా ఒక నాలుగు గోడల మధ్య కూర్చుని దీనికి కన్నీళ్లు కార్చుకుంటూ బాధను ఎంతో అనుభవించి ఈ బాధలు మేము పడ్డామని చెప్పి ఏ రోజు ఎవరికీ చెప్పరన్నమాట. మీరు ఎలా ఉంటారు అంటే గనుక చాలా సున్నితమైన మనస్తత్వం కలిగి ఉంటారు. అంతేకాకుండా మెంటల్గా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ఎంత సున్నితమైనప్పటికీ కూడా వారికంటూ కష్టాలు వచ్చినప్పుడు కొంచెం తట్టుకుని నిలబడే అంత శక్తి వీరికి ఉంటుంది. వీరికి సలహాలు ఇవ్వడంలో మంచి అభిరుచి ఉంటుంది. ఎదుటి వారికి మంచి మంచి సూచనలు ఇస్తారు. ఎవరికైతే కష్టమని చెప్పి వృశ్చిక రాశివారి దగ్గరకు వస్తారో వారికి సహాయం చేయకుండా మాత్రం అస్సలు వదలరు. వీరి యొక్క సహాయాన్ని అందుకున్న తర్వాత, వీరి యొక్క అవసరం పూర్తిగా తీరిపోయిన తర్వాత వీరిని తొక్కేయాలని చూసే అలాంటి మనసుతో ఉన్నవాళ్లు చుట్టుపక్కలే తిరుగుతూ ఉంటారు. కనుకనే వీరు ముఖ్యంగా ఇటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. అంటే ముఖ్యంగా భార్య, బిడ్డలు, తల్లిదండ్రులను తప్ప మరో వ్యక్తిని నమ్మకుండా ఉంటేనే వృశ్చిక రాశివారు లైఫ్లో ఎదగలుగుతారు అనే పాయింట్ని గుర్తుంచుకుంటే చాలు. ఎందుకంటే మీరు చాలా మంచి మనస్తత్వం కలిగినవారు. వీరికి ఉన్న మంచి మనసే ఎదుటి వారికి కూడా ఉందని పొరపాటు పడుతుంటారు. వీరికి ఎటువంటి కుళ్ళు కాని, ఈర్ష్య కాని, స్వార్థం కాని ఏది ఉండవు. కాని చుట్టూ ఉన్న వాళ్లకి ఇవన్నీ ఉంటాయి. లేదా ఎదుగుతూ ఉండే వాళ్లను ఎలా డౌన్ చేయాలని చూస్తూ ఉండే జనాల మధ్య బ్రతుకుతూ ఉంటారు. కనుక ఎదుటివారితో చాలా జాగ్రత్తగా ఉండండి. అదొక్కటే చూసుకోండి. ఇక వృశ్చిక రాశివారు ఇరవై తొమ్మిదవ తారీఖు విషయానికి వస్తే కనుక వీరికి అద్భుతంగా కలిసి రాబోతుందండి. దైవానుగ్ చాలా కష్టపడి పనిచేస్తూ ఉంటారన్నమాట. వీరి కష్టాన్ని నమ్ముకుంటే మాత్రం నలుగురిలో సబాషని అనిపించుకుంటారు. విద్యార్థుల పరంగా కూడా ఇరవై తొమ్మిదవ తారీఖు చాలా బాగుందండి. కాకపోతే కాంపిటీషన్ ఎగ్జామ్ కోసం ఎదురు చూస్తూ టెన్షన్ పడుతున్నారు. కాని ఏం టెన్షన్ పడక్కర్లేదు. వృశ్చిక రాశివారు చాలా అదృష్టవంతులు.
వృశ్చిక రాశివారు మీ మనస్తత్వం చాలా సున్నితంగా కనిపించినా మీరు మెంటల్గా ఎంతో స్ట్రాంగ్గా ఉంటారు. ఎంత బాధ వచ్చినా దాన్ని అంగీకరించి ముందుకు సాగే శక్తి మీలో ఉంటుంది. మీరు బాధను మౌనంగా తట్టుకుంటారు. ఎవరికీ చెప్పకుండా, మూడ్లో కాకుండా మెచ్యూర్గా డీల్ చేస్తారు. మీ దగ్గర ఎవరికైనా సహాయం కావాలి అంటే ఎంత కష్టం వచ్చినా చేయకుండా ఉండరు. కాని మీరు ఇచ్చిన సహాయం పూర్తయ్యాక కొంతమంది మీపై వాడేసిన వస్తువులా ప్రవర్తించవచ్చు. అలాంటి వారితో మాత్రం ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా భార్య, పిల్లలు, తల్లిదండ్రులే నిజమైన సపోర్ట్ అని గుర్తుపెట్టుకోవాలి. ఇరవై తొమ్మిదవ తారీఖు విషయానికి వస్తే మీకు దైవానుగ్రహం అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగాలలో, వ్యాపారాలలో, రియల్ ఎస్టేట్ వంటి వ్యవహారాలలో మంచి ఫలితాలు వస్తాయి. ఏ పని చేసినా బంగారమే అవుతుంది. ఉద్యోగం వెతుకుతున్నవారు మంచి అవకాశాలు రావచ్చు. ఉన్న ఉద్యోగంలో ఉన్నవారు పై అధికారుల మెప్పు పొందతారు. మీరు వేసే ప్రతి అడుగు విజయాన్ని తీసుకొస్తుంది. విద్యార్థుల విషయానికి వస్తే ఈ రోజు మంచి రోజు. ఎగ్జామ్ ఫలితాల కోసం ఎదురు చూస్తున్నవారు టెన్షన్ తగ్గించుకుంటే మంచిది. కొంచెం కూల్గా ఉంటే చాలు. ప్రేమ సంబంధాలలో కొన్ని చిన్న చిన్న అలజడులు, బెట్టు తీసుకోవడం జరుగుతాయి. కాని అవన్నీ పెద్ద సమస్యలు కావు. ఒకరిపై మరొకరికి నమ్మకముంటే అవన్నీ దూరమవుతాయి. బంధుమిత్రుల కాంటాక్ట్లో ఉండటం వల్ల రిలేషన్షిప్స్ బలపడతాయి. కాస్త అనారోగ్య సమస్యలు కలగవచ్చును. ముఖ్యంగా జాగ్రత్తలు తీసుకోవాలి. శని ప్రభావం తగ్గుతున్నందున గతంలో ఎదురైన కష్టాలు ఇప్పుడు తగ్గిపోతున్నాయి. దైవాన్ని ఆరాధించటం, కొంత దానం చేయటం వల్ల అదృష్టం మరింత మెరుగవుతుంది. ముప్పైవ తారీఖు విషయానికి వస్తే మీకు ఉదయం నుండే ప్రశాంతత కనిపిస్తుంది. వర్క్లో బిజీగా ఉన్నవారు ఇప్పుడు కాస్త రిలీఫ్గా ఫీలవుతారు. పెండింగ్ పనులన్నీ కూడా పూర్తయ్యే సూచనలు ఉన్నాయి. టెన్షన్ మాయమవుతుంది. ప్రయాణాలు చేస్తే జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆరోగ్యం విషయంలో కొంచెం కేర్ తీసుకోవాలి. వృశ్చిక రాశివారు ఈ పరిహారాలు పాటించడం వలన మరిన్ని శుభఫలితాలను పొందవచ్చును. ఈ రెండు రోజులు శివుని ఆరాధన చేయడం చాలా మంచిది. ఒక లేత నీలం రంగు వస్త్రాన్ని ధరించి శివాలయంలో శివలింగానికి జలాభిషేకం చేస్తూ ఓం నమః శివాయ మంత్రాన్ని పదకొండు సార్లు జపించు. నీ ఇంట్లో దీపం వెలిగించే సమయంలో నువ్వుల నూనెతో రెండు దీపాలు వెలిగించు. ఒకటి శివుడి కోసం, మరొకటి శనేశ్వరుని కోసం. ఒక ముళ్ళ లేని తులసి మొక్కను ఇంటి తోటలో నాటితే నెగటివ్ ఎనర్జీ దూరమవుతుంది. ఇది శని ప్రభావం తగ్గించడానికి ఉపకరిస్తుంది. వృద్ధుల పట్ల గౌరవం చూపించి వారికి కొంత సమయం కేటాయించు. వాళ్ల ఆశీర్వాదం నీకు మహాశుభాన్ని ఇస్తుంది. ఎవరైనా అవసరంలో ఉన్నవారికి నీ దగ్గర ఉన్న సహాయాన్ని నిస్వార్థంగా అందించు. అదొక గొప్ప పరిహారంగా పనిచేస్తుంది. తినేటప్పుడు కూరగాయలతో చేసిన అల్పాహారమే తీసుకో. కొంత ఉపవాసం ఉండటం కూడా శని శాంతికి సహాయపడుతుంది. ఇష్టదైవం పేరు పలుకుతూ ఉదయాన్నే రెండు నిమిషాలు ధ్యానం చేయడం నీ మనస్సు ప్రశాంతంగా ఉంచుతుంది. ఇది నీ ఆరోగ్యానికి, మనశ్శాంతికి చాలా ఉపయోగపడుతుంది. వృశ్చిక రాశి గురించి తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.